డబ్బు దీనిని పొదుపుగా వాడుకుంటే కష్టకాలంలో మనల్ని ఆదుకుంటుంది. విచ్చలవిడిగా వాడితే అదే మన జీవితంతో ఆడుకుంటుంది. ఈ ప్రపంచంలో చెడ్డవారిని కనిపెట్టడం చాలా కష్టం. ఎందుకంటే చెడ్డవారు మంచివారి కంటే మంచిగా నటిస్తున్నారు. చాలా రోజుల తర్వాత మా బడి వైపుగా వెళ్ళా. మా బడి నన్ను చూడగానే నవ్వుతూ పలకరించి అడిగింది, ఎలా ఉన్నావు? చిన్నప్పుడు పరీక్షలు పెడుతున్నానని నా నుండి దూరం దూరంగా తిరిగేవాడివి. ఇప్పుడు జీవితం పెట్టే పరీక్షలను ఎలా ఎదుర్కొంటున్నావు అని అడిగింది. ఏం చెప్పాలో తెలియక తలదించుకుని వచ్చేశా. నువ్వు వెతుక్కుంటూ వెళ్ళిన ప్రేమ మధురంగా ఉంటుంది. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన ప్రేమ అమృతంలా ఉంటుంది. నువ్వు ఎంత చదివావు అన్నది నీ డిగ్రీ కాగితాల్లో ఉంటుంది. నువ్వు ఎంత నేర్చుకున్నావు అన్నది నీ ప్రవర్తనలో ఉంటుంది. 99 సార్లు సాయం చేసి 100వసారి కుదరదంటే ఆ 100వసారి కుదరదన్న పదాన్నే గుర్తుపెట్టుకునే మనుషుల మధ్య బ్రతుకుతున్నాం. మన చుట్టూ ఉన్న 90% మంది మరొకరి దగ్గర వాళ్ళు మంచోళ్ళు అనిపించుకోవడం కోసం అక్కడ లేని మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుతారు. ఎప్పుడూ మన వైపు నుంచే కాదు, అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించాలి. అప్పుడే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం దొరుకుతుంది. జీవితం అనేది ప్రతి ఒక్కరికి ఒక పరీక్షే. ఎవరి ప్రశ్నాపత్రం వారిదే. నీ ప్రశ్నాపత్రానికి సరైన జవాబు ఇస్తే గెలుస్తావు. సమస్య నీదైనప్పుడు పరిష్కారం కూడా నీ దగ్గరే ఉంటుంది. ఎదుటివారి దగ్గర కేవలం సలహాలు మాత్రమే ఉంటాయి. గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడమే ఓటమి. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు కానీ మనస్సాక్షి ముందు గర్వంగా తలెత్తుకుని బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం లేదు.
టైం అందరికీ ఒకేలా కనిపిస్తుంది, కానీ అందరూ ఒకేలా వాడుకోలేరు.
పెళ్లి తరువాత అత్తమామని వద్దు అనుకునే అమ్మాయిలు పెళ్లి కొడుకుని అనాథాశ్రమంలో వెతుక్కోవాలి, కుటుంబంలో కాదు. నీటిలో పడ్డ ప్రతివాడు మునిగిపోడు. ఈదడం తెలియనివాడు మాత్రమే మునిగిపోతాడు. సమస్య ఉన్న ప్రతివాడు ఓడిపోడు. పరిష్కారానికి ప్రయత్నించని వాడు మాత్రమే ఓడిపోతాడు.